కొన్ని సినిమాలను వర్ణించడానికి మాటలు సరిపోవు. డిక్షనరీ కొనుక్కొని కొత్త కొత్త పదాలు వెతుక్కోవాలి. అలాంటి సినిమాల్లో పసివాడి ప్రాణం ఒకటి. సినిమా వచ్చి 38 ఏళ్లు అయినా ఇప్పటికీ ఈ సినిమా టీవీలో వస్తుందంటే ఛానల్ కూడా చేంజ్ చేయకుండా చూస్తుంటాం. ఇప్పటి తరానికి కూడా ఈజీగా కనెక్ట్ అయ్యే ఒక ఎమోషనల్ కమర్షియల్ సినిమా. అసలు ఈ సినిమాలో ఆ ఎపిసోడ్ ఈ ఎపిసోడ్ అని కాదు, 2.5 గంటల సినిమాలో ఒక్క సీన్ కూడా బోర్ కొట్టదు. సినిమా చూస్తున్నంతసేపు ఒక హైలో ఉంటాం. 24 క్రాఫ్ట్స్ కలిసి the best output ఇస్తే రిజల్ట్ ఏ రేంజ్ లో ఉంటుందో పసివాడి ప్రాణం సినిమాను ఎగ్జాంపుల్ గా చూపించొచ్చు. అంత గొప్పగా సినిమా ఉంటుంది. చిరంజీవి గారు హీరోగా నటించిన ఈ సినిమా ఏ కోదండరామరెడ్డి గారు దర్శకత్వం వహించారు. విజయశాంతి గారు హీరోయిన్ గా నటించిన ఈ సినిమాలో చిన్న పిల్లాడు కీలక రోల్ ప్లే చేశాడు. అసలు ఈ సినిమాలో హీరో హీరోయిన్ల తర్వాత అంత కీలకమైన రోల్ ఆ పిల్లాడి. అసలు ఇంతకీ ఆ పిల్లోడు ఎవరు, ఇప్పుడేం చేస్తున్నాడు అనే డౌట్ చాలా మందిలో రావచ్చు. కాగా ఆ పిల్లాడు అబ్బాయి కాదు, అమ్మాయి. ఆమె ఎవరో కాదు, సీరియల్ ఆర్టిస్ట్ సుజిత గారు. తెలుగులో ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించారు. పేరుకు తమిళ పొన్నినే అయినా తెలుగులో మాత్రం మంచి పాపులారిటీ సంపాదించుకున్నారు. మరీ ముఖ్యంగా బుల్లితెరపై మాత్రం మహారాణి క్రేజ్ ను సంపాదించుకున్నారు. తెలుగులో సుందరాకాండ సీరియల్ సుజిత గారుకు మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆపై బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్ తో బుల్లితెరపై తిరుగులేని స్టార్డమ్ సంపాదించుకున్నారు. ఇక సినిమాల్లో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా చేశారు. హీరోయిన్ గా 2-3 సినిమాలు కూడా చేశారు. కానీ పెద్దగా సక్సెస్ కాలేకపోయారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మాత్రం బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేశారు. పసివాడి ప్రాణంలో నటించిన తర్వాత మళ్ళీ చిరంజీవి గారితో జై చిరంజీవి సినిమాలో చిరు గారికి చెల్లెలుగా నటించారు. బాలయ్య గారి ఇండస్ట్రీ హిట్ సినిమా సమరసింహారెడ్డి సినిమాలో కూడా కీలక రోల్ ప్లే చేశారు.